ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం నా పేరు డాక్టర్ చిరుమామిళ మురళీ మనోహర్ ఎండి ఆయుర్వేద ప్రొఫెసర్ హైదరాబాద్ ఇక మూలికా మర్మాలు అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మన ఇళ్ళ చుట్టుపక్కల కనిపించేటటువంటి ఔషధ మొక్కలు అలాగే చెట్లు వీటిలో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుంటున్నాం ఈరోజు మనం తెలుసుకోబోయేది ఎంతో ముఖ్యమైనది బూరుగ చెట్టు బూరుగా వేప తెలిసినట్టుగా లేకపోతే తుమ్మ తెలిసినట్టుగా చాలామందికి తెలియకపోవచ్చు కానీ దీన్ని తెలుసుకొని దీన్ని ఔషధ విలువల్లో వీటన్నిటి గురించి అవగాహన ఉంటే చాలా అమేజింగ్గా అనిపిస్తుంది ఈ కార్యక్రమంలో ఈ బూరుగ గురించి తెలుసుకుందాం ఇక్కడ ఆయుర్వేదంలో దీంతో చాలా ఔషధాలు తయారవుతాయి శాలమలి ఘతం గంగాధర చూర్ణం ఇలాంటి ఆయుర్వేద ఔషధాల తయారీలో ఈ బూరుగను ఉపయోగిస్తాం అయితే ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే దీన్ని ఎలా గుర్తుపట్టాలి బూరుగు చెట్టు దాదాపుగా ఇరవై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతూ ఉంటుంది చాలా విస్తారమైనటువంటి బ్రాంచెస్ ఉంటాయి బొడుపుల్లాంటి ముళ్ళు ఉంటాయి ఆ స్టెమ్స్ మీద దీని ఆకులు కడుపు ఒకటి చొప్పున పొడవైనటువంటి పత్రాలతోటి ఐదు లేదా ఏడు పత్రకాలు కలిగి ఉంటుంది కొమ్మల చివర మీరు చూస్తే అండి చాలా అందంగా ఉండేటువంటి ఎర్రటి పూలు ఉంటాయి ఈ కాయలు ఏమో అండాకారంలో ఉంటాయి అసలు మెయిన్గా ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ కాయలకి దూది ఉంటుంది పత్తికి పత్తి గింజల పైన ఎట్లయితే అయితే పత్తి ఉంటుందో అలాగా ఈ విత్తనాలే మనం ఈ దీని నుంచి సేకరించినటువంటి దూదినే బూరగ దూది బూరగ పరుపులు అని మీరు వినే ఉంటారు ఈ బూరగ పరుపులు ఏంటంటే మామూలు దూదిలా కాకుండా కొంచెం ఈ అంటే కొంతమంది ప్రత్యేకంగా ఈ బూరగ పరుపులు వాడుతుంటారు ఇంతకుముందు స్పాంజీ దిండు లేని రోజులలో కొంచెం లాబిష్గా ఉండేవాళ్ళు వాళ్ళు దీన్ని బూరగ దీండా వాడటం అనేది పరిపాటిగా ఉండేది జమీందారులు రాజులు ఇలాగ ఈ బూరిగను ఉపయోగించి ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు ఇది తెలుసుకున్నాం నీల విరేచనాల్లో దీని ఉపయోగం అంతా ఇంత కాదు కొంతమంది ఈ నీల విరేచనాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు ఎంత ఇబ్బంది అంటే ఇక ట్యాప్ ఓపెన్ చేసినట్టుగా నీళ్ళ విరేచనలు విపరీతంగా అవుతూ ఉంటాయి ఆ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్స్లో కానీ లేకపోతే ఇతరత్ర పేగులు హైపర్ మొటిలిటీ సిండ్రోమ్స్లో కానీ ఈ నీల విరేచనాలు కనిపిస్తూ ఉంటాయి దీన్ని తగ్గించాలంటే కొన్ని రోజులు ఏదో యాంటీ అమిబిక్స్ ఇస్తూ ఉంటారు కాస్త తగ్గినట్టే తగ్గి మళ్ళీ నీల విరేచనాలు తిరగబెడుతూనే ఉంటాయి ఇలాంటి ఈ నీళ్ళ విరేచనాలకు చక్కని పరిష్కారం బూరుగ ఎండబెట్టినటువంటి ఈ బూరగ బంక దీన్ని మెత్తగా పొడి చేసుకొని ఆ పొడిని తీసుకొని పటిక బెల్లం పొడి కూడా సమంగా కలపండి బూరగ బంక పొడి ఐదు గ్రాములు కలిపారని తీసుకున్నారనుకోండి పటికి బెల్లం పొడి ఐదు గ్రాములు కలపండి ఈ కాంబినేషన్ని ఉదయం సాయంత్రం అర స్పూన్ చొప్పున మీరు ఆ నీళ్ళకు కలిపేసేసి కానీ లేకపోతే పెరుక్కి కలిపి కానీ లోపలికి తీసుకుంటూ ఉండాలి దీంతో ఎంత మొండిగా ఇబ్బంది పెట్టే నీళ్ళ విరేచనాలన్నా సరే టక్కుని తగ్గుతాయి ఒక గన్ షాట్ ట్రీట్మెంట్ ఇది నీళ్ళ విరేచనాలకి సింపుల్ కదా ఈ బూరగ బంకని తెచ్చుకోండి షాపుల నుంచి ఆయుర్వేద అంగళ నుంచి తెచ్చుకోండి మూలికలమ్మే అంగళ నుంచి ఎండబెట్టినటువంటి ఈ బూరె బంకని మెత్తగా పొడి చేసుకొని దానికి సమానంగా పడికి బెల్లం కలపండి ఔషధం సిద్ధం అవుతుంది ఉదయం సాయంత్రం అర స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు కూడా నీళ్ళ కలిపి తాగొచ్చు లేదు పెరుగు కలిపి తాగి తీసుకుంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది నీళ్ళ విరేచనాలు కంట్రోల్ అవుతాయి ఇది ఒక ఎత్తు అయితే దీని పనితీరు అధిక బహిష్స్రావంలో అంతా ఎంత కాదు ఎక్సెసివ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ మెన్సెస్ విపరీతంగా అవుతూ ఉంటుంది కొంతమందికి ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే మెన్సెస్ మధ్యలో అవుతుంది మెన్సెస్ టైంలోనే ఎక్కువ అవుతూ ఉంటుంది దీంతో ఆడపిల్లలు నేర్చబెడిపోతూ ఉంటారు ఇలాంటి ఈ దీనికి చూసి చూసి చాలా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ పిల్స్ వాడుతూ ఉంటారు మళ్ళీ వాడితే ఇబ్బంది కదా మరి ఇలాంటి అధిక బహిష్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి బూరుగతో ఒక చక్కని ఔషధం ఉంది దీని తయారేం చేసుకుందాం బూరుగ బంక అలాగే బూరుగ ఆకులు సమంగా తీసుకొని మెత్తగా నూరి కుంకుడి గింజ అంత మాత్రలు చేసుకోండి ఎండబెట్టండి నిల్వ చేసుకోండి రోజుకి ఒకటి లేదా రెండు లేదా అవసరం ఉంటే మూడు సార్లు ఒక మాత్ర చొప్పున లోపలికి నీళ్ళతోటి వేసుకుంటూ ఉంటే ఈ బహిష్ఠ సమయంలో కలిగేటటువంటి అధిక ఋతుస్రావం సమస్య తగ్గుతుంది ఎక్సెస్ మెనిస్ట్రల్ బీడింగ్కి ఇది ఒక బ్రహ్మాస్త్రం సురక్షితమైంది కూడా అంటే లాగా దీంతో ఎలాంటి ఇబ్బందులు ఉండవు బూరగ బంక బూరగాకులు సమంగా తీసుకొని మెత్తగా నూరి కుంకుడి గింజ అంతా మాత్రలు చేసుకొని ఎండబెట్టుకొని నిలవ చేసుకొని ఒకటి లేదా రెండు సార్లు ఉదయం సాయంత్రం కూడా ఒక్కొక్క మాత్ర చొప్పున పూటకి దీన్ని బియ్యం కడుగు నీళ్ళతో వేసుకుంటూ ఉంటే ఈ అధిక బ స్రావం లేదా అధిక రక్తం అనేది తగ్గుతుంది ఇదే ఇదే పద్ధతిలో శీఘ్రస్ఖలన సమస్యను కూడా దీంతో తగ్గించుకోవచ్చు మగపిల్లలు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు దీంతో ప్రీ మెచ్యూర్ ఎజాక్యులేషన్ ఇది చాలామంది దంపతుల సమస్య నిజానికి ఒక మగవాడిదే కాదు ఇలాంటి శీఘ్రస్ఖలనాన్ని ఎలా తగ్గించుకోవాలి ఈ బూరుగతో ఒక చక్కని చికిత్స ఉంది దీన్ని తెచ్చుకుందాం మర్రి పాలు సేకరించండి అంటే ఏదన్నా ఒక మర్రి ఓడని తెంపారనుకోండి పాలు వస్తాయి అలాగ ప్రతి ఊడని చిన్న లేత ఓడని తెంపి ఒక పాలు సేకరించండి ఇలాగ మూడు సార్లుగా ఈ మర్రిపాలని బూరగ బంక పొడిలో కలిపి ఎండబెట్టాలి అంటే ఏంటంటే ఒక చెంచాడు మర్రిపాలు తీసుకోవాలి ఈ మర్రిపాలకి ఈ బూరగ బంక పొడిని కలపండి ఎండబెట్టండి మామూలు మళ్ళీ పొడిలాగా అయిపోతుంది మళ్ళీ మర్రిపాలు తీసుకొని మళ్ళీ ఈ బూరగ బంక పొడిని మళ్ళీ వేయండి రెండోసారి అయింది ఇలా మూడోసారి కూడా మర్రి పాలల్లో నానబెట్టి ఎండబెడుతూ ఉండండి ఇలా మూడుసార్లు చేయండి ఆ తర్వాత కాస్త జిగురు జిగురుగా ఉంటుంది కుంకుడుకి మాత్రలు చేసుకొని నిల్వ చేసుకోండి రోజు రాత్రిపూట దీన్ని ఒక్కొక్క మాత్ర చొప్పున లోపలికి వేసుకొని పంచదార కలిపినటువంటి ఆవు పాలు తాగుతూ ఉండాలి దీంతో ఆ శీకరిస్కలన సమస్య తగ్గుతుంది ఇక అతి మూత్ర వ్యాధి పాలీయూరియా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు దీంట్లో కూడా బూరుగ ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఎండినటువంటి ఈ బూరగ బంక అలాగే ఎండిన నేరేడు గింజలు ఎండిన నేల తంగేడు ఒక్కొక్క దాన్ని విడివిడిగా నూరి పొడి చేసుకోండి ఈ మూడు కూడా చాలా కామన్గా మనకి కనిపించేటటువంటి పదార్థాలు ఎండిన బూరుగ బంక ఎండిన నేరేడు గింజలు ఎండిన నేల తంగేడు మొక్క మూడింటిని విడివిడిగా పొడి చేసేసి అప్పుడు అన్ని పొడుల్ని కలిపి నిల్వ చేసుకోండి ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ చొప్పున ఒకసారి సాయంత్రం ఒకసారి అవసరంకుంటే మూడోసారి కూడా నేలకి కలిపి ఆ నీళ్లు తాగుతూ ఉండాలి దీంతో అతిమూత్ర వ్యాధి తగ్గుతుంది పాలియూరియాలో అమేజింగ్గా పనిచేస్తుంది ఇక విరేచనాలలో కూడా బూరకు బాగా పనిచేస్తుంది బేసిక్గా మీరు గమనించారా ఇవన్నీ కూడా స్రావాలు బహిష్ఠస్రావం శీఘ్రస్ఖలనం అధిక ఋతుస్రావం అధిక అతిమూత్ర వ్యాధి ఇవన్నీ ఏమిటి అంటే ఎక్సెస్ ఫ్లో అలాగే విరేచనాలు కూడా దీంట్లో కూడా బూరగా అనేది గా పనిచేస్తుంది ఎండిన దానిమ్మ పండు పిచ్చుల పొడి అలాగే దాల్చిన చెక్క పొడి వేయించిన జీలకర్ర పొడి ఎండిన బూరగ బంక పొడి అన్నిటిని సమంగా కలపండి నిల్వ చేసుకోండి ఇంకా మీకు ఒక అద్భుతమైనటువంటి ఔషధం సిద్ధమైంది ఎండిన దానిమ్మ పండు పెచ్చుల పొడి మనం దానిమ్మ గింజలు తిని పిచ్చులు పారేస్తాం కదా పారేయకండి నీడలో ఆరబెట్టి పొడి చేసుకోండి అలాగే దాల్చిన చెక్క పొడి ఇంకా వేయించిన జీలకర్ర పొడి ఎండిన బూరగ బంక పొడి అన్నిటి కలిపి నిల్వ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఉదయం సాయంత్రం అర స్పూన్ చొప్పున దీని అర గ్లాస్ నీళ్ళ కలిపి తాగుతూ ఉండండి దీంతో రక్తంతో కూడిన విరేచనాలు బంకతో కూడినటువంటి విరేచనాలు అజీర్ణం వల్ల విరేచనాలు అన్నీ కూడా మొత్తం తగ్గిపోతాయి ఇక రక్తహీనత అంటే పాండు రోగంలో కూడా ఈ ఈ బూరుగా చాలా బాగా పనిచేస్తుంది లుకోరియా తెల్లబట్టం తగ్గిస్తుంది మెయిన్గా అరికాళ్ళ మంటలు తగ్గిస్తుంది ఎలా తెలుసుకుందాం ఇక్కడ మీరు వాడాల్సింది బూరుగ వేరు ఈ బూరుగ వేరు పట్టని పొడి చేసుకొని పటికి బెల్లం కలిపి తీసుకుంటూ ఉండండి దీంతో ఈ ఎనీమియా కరెక్ట్ అవుతుంది తెల్లబట్ట సమస్యలో మంచి ఫలితం ఉంటుంది అరికాల మంటలు తగ్గుతాయి తెల్లబట్టకి స్పెసిఫిక్గా ఇబ్బంది పెడుతుంటే ఏం చేస్తారంటే బూరగ చెక్క చేదు జీలకర్ర పటిక బెల్లం కలిపి దంచి నీళ్ళు కలిపి రసం తీయండి ఇప్పుడు దీన్ని ఒక గుగ్గిడు చొప్పున తాగుతూ ఉంటే ఈ వైట్ డిశ్చార్జ్ కంట్రోల్ అవుతుంది అలాగే మూత్రంలో కొంతమందికి శుక్ర నష్టం జరిగిపోతూ ఉంటుంది పేషెంట్ ఉంటారు డాక్టర్ గారు యూరిన్తో పాటుగా ఆ స్వరం కూడా వస్తుందండి డాక్టర్ గారు అని ఇలాగే మూత్రంలో శుక్ర నష్టం జరుగుతున్నా శీక్రస్కలం ఇబ్బంది పెడుతున్నా బూరుగతో ఒక చక్కని చికిత్స ఉంది బూరుగా వేరుపడి పటికి బెల్లం పడి సమంగా కలిపి దీని ఒక స్పూన్ చొప్పున ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పాల కలిపి సేవిస్తూ ఉంటే మూత్రంలో శుక్ర నష్టం శిఖరస్ఖలనం ఇలాంటివి తగ్గుతాయి వీర్య వృద్ధి జరుగుతుంది అలాగే తీవ్రమైనటువంటి ఈ స్వప్న స్కలనాలు అదుపులోకి వస్తాయి ధాతుపుష్టి జరుగుతుంది ఇదే పద్ధతిలో రక్తస్రావం అంటే ఎర్రబట్ట కానీ తెల్లబట్ట కానీ నోటి వెంట ముక్కు వెంట రక్తం బట్టం కానీ ఇలాగే బ్రీడింగ్ టెండెన్సీస్ని బూరుగతో ఎక్సిడెంట్గా కంట్రోల్ చేయొచ్చు ఎలాగో తెలుసుకుందాం ఎండబెట్టినటువంటి ఈ బూరుగ పువ్వుల పొడి లేదా బూరుగ బంక పొడి ఒక స్పూన్ చొప్పున తేనెతో కానీ పాలతో కానీ కలిపి రోజు రెండుసార్లు దీన్ని తీసుకుంటూ ఉంటే ఈ మహిళల్లో ఇబ్బంది పెట్టేటువంటి ఎర్రబట్ట తెల్లబట్ట తగ్గుతాయి అలాగే నోటి నుంచి ముక్కు నుంచి రక్తస్రావం అవుతుంటే మలద్వారం నుంచి రక్తస్రావం అవుతుందా కానీ ఇది బాగా పనిచేస్తుంది ఇలాగా బ్లీడింగ్ కండెన్సీ దీంతో కంట్రోల్ చేయొచ్చు ఎండబెట్టినటువంటి బూరగ బంక పొడిని కానీ బూరుగా పూల పొడిని కానీ దీన్ని ఒక టీ స్పూన్ చొప్పున పాల కలిపి తాగుతూ ఉండాలి ఇక వెంట్రుకలు తెల్లబడుతున్నప్పుడు కూడా బూరగను వాడుకోవచ్చు బూరగ పువ్వులు అలాగే కలువ దుంపలు గుండకలగరాకు సమంగా తీసుకోండి బూరగ పువ్వులు కలువ దుంపలు గుండకలగరాకు అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి కొద్దిగా నీళ్ళు కలిపి నూరేసేసి రెట్టింపు నువ్వుల నూనె కలిపి దీన్ని మరిగించాలి ఎంతవరకు ఆ అంశం అంతా ఆవిరైపోయి తైలం మాత్రమే మిగలాలి అలా తైలం మాత్రమే మిగిలే వరకు మరిగించి నిల్వ చేసుకొని తలకి రాసుకొని మద్దనా చేసుకుంటూ ఉంటే జుట్టు తెల్లబడకుండా ఉంటుంది అలాగే నోటిపోతలో కూడా బూరగా బాగా పనిచేస్తుంది బూరుగా ఈ పళ్ళు మీకు ఇక్కడ అవసరం ఫ్రూట్స్ బూరగ పళ్ళని పాలతో నూరి నాలుగు పైన బుగ్గల లోపల పూసుకుంటూ ఉంటే నోటిపోత తగ్గుతుంది ఇదంతా ఒక ఎత్తు అయితే బూరుగా నల్లటి మచ్చల్ని మొటిమల్ని అద్భుతంగా తగ్గిస్తుంది ఎలాగో తెలుసుకుందాం బూరుగ ముళ్ళు అనుకున్నామే ఆ కాండం పైన ముళ్ళులాగా వస్తాయి ఆ ముళ్ళని పాలు చిలకరిస్తూ అరగదీయండి అప్పుడు మీకు గంధం వస్తుంది దాన్ని ముఖం మీద నల్ల మచ్చల మీద పూసుకోండి అలాగే మొటిమల మీద పూసుకోండి ఆశ్చర్యకరంగా ఈ మొటిమలు మచ్చలు తగ్గి ముఖం చాలా ఫ్రెష్గా చాలా కాంతివంతంగా తయారవుతుంది చూసారా ఇలాగా బూరుగ చెట్టు సంబంధించి అనేక అద్భుతాలు అనేక ఔషధ రహస్యాలు ఉన్నాయి ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా సైత్కంగా సమగ్రంగా తీసుకున్నాం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్ వంద శరతులు వంద హేమంతాలు వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి శుభం